హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మళ్ళీ భారీగా పెరిగిన గ్యాస్ ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గ్యాస్ సిలిండర్పై 50 రూపాయల పెంపు. వంట గ్యాస్ సిలిండర్ రేటును 50 రూపాయలు పెంచుతున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ వెల్లడించారు. ఉజ్వల పథకం లబ్ధిదారులకు ఈ పెంపు వర్తిస్తుందని, రేపటి నుంచే కొత్త ధరలు అమల్లోకి వస్తాయని చెప్పారు. ఈ పెంపుతో గ్యాస్ రేటు 803 నుంచి 853కు, ఉజ్వల్ సిలిండరు 500 నుంచి 550కు చేరనుంది. ఇక ఇప్పటికే పెట్రోలు, డీజిల్పై లీటరుకు 2 రూపాయల చొప్పున ఎక్సైజ్ డ్యూటీని పెంచగా ఆ భారాన్ని చమురు కంపెనీలే భరించనున్నాయి.